హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పంచదార గులాబీలండి. తీయ తీయగా ఉండే పంచదార గులాబీలు ఈజీగా అయితే ఎలా చేసేసుకోవచ్చో చూసేయండి ఈ వీడియోలో అయితే. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. రెండు కప్పులు మైదా పిండి అయితే వేస్తున్నానండి ఈ కప్పుతో. ముప్పావు కప్పు పంచదార అయితే తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. పంచదార మైదా కలిసేలా అయితే మిక్స్ చేసుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పిండిని కలిపిన తర్వాత నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఇందులో ఉన్న షుగర్ కూడా కరుగుతుంది, అలాగే గులాబీలు కూడా క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మూడు నుంచి నాలుగు గంటల పాటు అయితే నానబెట్టేయాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి నానబెట్టేస్తామండి. నాలుగు గంటల తర్వాత పిండి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు అయితే ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. ఇప్పుడు గులాబీ పువ్వులకు కావాల్సినట్టుగా పిండిని అయితే కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా అయితే ఉండాలండి పిండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఆయిల్లో గులాబీ గుత్తిని ఐదు నిమిషాల పాటు అయితే కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత గులాబీ గుత్తిని పిండిలో మూడు వంతులు మునిగేట్టుగా డీప్ చేసుకుని ఆయిల్లో అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే రావండి సరిగ్గాని గులాబీలు. నైఫ్తో కానీ కోర్కుతో కానీ తీసుకుంటూ ఉండాలి. ఇలా అయితే వేసిన తర్వాత గులాబీ గుత్తిని ఆయిల్లోనే ఉంచేయాలి, బయటికి తీయకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత తీసేయాలి. మళ్ళీ ఒకసారి అయితే పిండి కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడైతే వచ్చేస్తున్నాయి చూడండి. ముందు మూడైతే రాలేదు సరిగ్గానే, ఇప్పుడైతే వచ్చినాయి. ఇలా ఆయిల్లోనే ఉంచేయాలి గులాబీ గుత్తినైతే.
ఈ విధంగా ఈజీగా క్రిస్పీగా అయితే చేసేసుకోవచ్చండి గులాబీ పువ్వుల్ని.
ఇవి చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. మైదా పిండి, షుగర్, ఆయిల్ ఉంటే సరిపోతుంది. గులాబీ గుత్తి అయితే ఉండాలి. ఇలా అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి. ఇలా పిండి పిండి అంతటిని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.